ఎప్పుడైనా మనకు అనుకూలంగా లేదనుకో, అక్కడ సైతాన్ కూడా వస్తాడు. మనం పిలవకుండానే వస్తాడు ఆడు. వితౌట్ ఇన్విటేషన్ మన దగ్గరకు వచ్చేవాడు ఆడు ఒక్కడే. ఎవరు? ఆ నువ్వు పిలవాల్సిన అవసరం లేదు. ఏసై పిలిస్తే వస్తాడు, వీడు పిలవకపోయినా వస్తాడు. వచ్చి ఏంటి మరి సంగతి, ఇంత చేస్తున్నావు నువ్వు, కనీసం నీకు గుర్తింపు కూడా చూసి కనీసం ఇట్లా కూడా నవ్వలే. ప్రైజ్ లార్డ్ చెప్పకపోతే చెప్పకపోయాడు, నవ్వాలిగా, నవ్వలేదు. కనీసం అని కూడా అన్నా చెయ్యన్నట్లు ఊపలే, చూసావా అని స్టార్ట్ చేశాడు. నాకు నేను మీలాంటోనే కదా. స్టార్ట్ చేసిన తర్వాత లోపల మొత్తం రగులుతా ఉందిగా, చూడు నన్ను పట్టించుకోలేదు. ఇక వెళ్ళిన మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తాను. నాకు ఎప్పుడైనా సరే దేవుడు ఎప్పుడైనా నాతో మాట్లాడాలనుకున్నప్పుడు ముందు అయ్యా నా తప్పులు ఏమైనా ఉంటే ఒప్పుకుంటాను, నేను ఒప్పుకుని నన్ను క్షమించయ్యా, నాకు ఇట్లా అనిపిస్తుందని చెప్పేస్తాను ముందు దేవుడికి. హల్లెలూయా. చెప్పిన తర్వాత మెల్లిగా దేవుడు నాతో మాట్లాడింది అనమాట. ఏమని మాట్లాడింది తెలుసా? కొన్నిసార్లు నేను కూడా ఆ స్థానంలోనే ఉంటా, నీతో నేను మాట్లాడను, నీ వైపు చూడను అని నీకు అనిపిత్తదే. ఎందుకు తెలుసా? నేను మాట్లాడినా మాట్లాడకపోయినా, నేను నిన్ను పిలిచినా పిలవకపోయినా, లేకపోతే నీ వైపు చూసినా చూడకపోయినా, నువ్వు అలా ఉండటమే నాకు కావాలి. ఎందుకంటే నీవు నువ్వు నాలాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. హల్లెలూయా. మీకు తెలుసా ప్రియులారా, యేసయ్యను సిలువకు తీసుకెళ్ళి వేసేస్తే తండ్రి నా తండ్రి నన్నేలా మరచితివా అని ఇందాకడ అన్నాడు.
మరిచి
మీరందరూ వాక్యం ఎరిగిన వారని. ఇందాకడ ఎవరు మారంటే ఏంటంటే తీపి అన్నారు. అలా ఉంది. నా తండ్రి నా నా దేవా నా దేవా నీ వేళ నా చెయ్యి, అది సంగతి, నన్నేల మరిచితివా.
విడిచితివి.
హల్లెలూయా. నా చెయ్యి ఎందుకు వదిలిపెట్టా అంటే వదిలిపెట్టాడు ఆ పరిస్థితి. ప్రియులారా, కొన్నిసార్లు మనకు అలాంటి పరిస్థితి వచ్చినా మనం యేసయ్యను వదిలిపెట్టకూడదు. హల్లెలూయా. యేసయ్యను నువ్వు వదిలిపెట్టకూడదు, నిన్ను నడిపిస్తున్న సేవకును కూడా వదిలిపెట్టకూడదు. ఎందుకోసం అంటే సేవకుడు కూడా నీలాంటోడే అయినప్పటికీ దేవుడు ఆయన ద్వారా కొన్ని పాఠాలు నేర్పిస్తున్నప్పుడు నేర్చుకోవాలి. అంతేగాని ఎదురు తిరగకూడదు, ఆయాసపడకూడదు, హేళన చేయకూడదు. నీకు ఒకవేళ అట్లా అనిపించింది అనుకో, వెళ్ళి కూర్చుని మాట్లాడాలి. నేనైతే అడగల, ఎందుకంటే నన్ను అట్లా చూస్తున్నా సీరియస్ గా, కనీసం ఈ అని కూడా నవ్వలేదు, పలకరించలేదు, ఏంటయ్యా అని కూడా అడగల. నేను ఎప్పుడైనా నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే ముందు వెళ్ళి మోకాళ్ళు వేస్తాను. హల్లెలూయా. అప్పుడు దేవుడు నాతో మాట్లాడిన తర్వాత ఇప్పుడు కూడా వదిలి గారు నేను అడగల, ఎందుకు అయ్య గారు నన్ను చూసి కనీసం నవ్వలేదు ఆ రోజు అని అన్నా. దేవుడు నాకు నేర్పించిన పాఠాన్ని నేర్చుకున్నాను. దేవుని సన్నిధిలో ముందుకెళ్తున్నాను తప్ప వెనకెళ్ళ. మనం కూడా అందరం కలిసి ఆయన ఈ లోకానికి వచ్చి విధేయతను కనపరిచాడు. ఆయన జన్మము ద్వారా మనకు విధేయత చూపించాడు, శిలువ యజ్ఞం ద్వారా విధేయత చూపించాడు, మరణించి తిరిగి లేచి విధేయత చూపించాడు. మనల్ని కూడా విధేయులు కమ్మంటున్నాడు. నువ్వు యేసయ్యకు ఆయన మాటకి విధేయత చూపితేనే నీకు జీవం కలుగుతది, లేకపోతే నీకు మరణమే. యేసును కాకుండా ఎన్ని విషయాల్లో యేసయ్యకు విధేయత చూపించాలి చెప్పాలి.
అన్ని విషయాల్లో.
నోరు తెరిచి వెనకాల ఉన్న పురుషులే మాట్లాడట్లేదు, నీకు తెలుసు అంటున్నారేమో. ఎన్ని విషయాల్లో చూపించాలయ్యా?
అన్ని విషయాలు
అన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో నువ్వు విధేయత చూపించాలి. అప్పుడే నీకు నిత్య రక్షణ, లేకపోతే రక్షణ అనేది ఉండనే.
ఉండదు.